నియోజకవర్గం మరి సభాధ్యక్షులు గౌరవ శాసనసభ్యుల వారి యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి రేపు మార్చి నెలకు జరిగేటువంటి గ్రాడ్యుయేషన్ ఎలక్షను ఉమ్మడి గోదావరి జిల్లా కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు ఒక విజయాన్ని కోసం పనిచేయటం కోసం రూపొందించినటువంటి కమిటీల ద్వారా మరి ఈ రోజున ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయటం, దీనికి ముఖ్య అతిథులుగా ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గండి వీరాంజనేయులు గారికి, గౌరవ ఎమ్మెల్సీ సభ్యులు చిరంజీవి గారికి, మన అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి, మరి యొక్క బూత్లు వేరు చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో అనేక పర్యాయాలు మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ఎమ్మెల్సీ యొక్క ఓటు ఎన్రోల్మెంటు, దాని యొక్క ప్రక్రియ ఏ రకంగా దాన్ని మనం మన అభ్యర్థిని గణనీయమైనటువంటి విజయ విజయాన్ని చేకూరే విధంగా మనం పనిచేయాలి. ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు అందరూ కలిసి మరి యొక్క ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించారు. వారి విజయం కోసం మనం అందరం కూడా పనిచేసి, ఎందుకంటే ఒక ఎలక్షన్కి ఒక ఎలక్షన్కి పట్టుకొమ్మగా అది మెట్లుగా ఉంటుంది. మరి ఈ రోజున అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగే మొట్టమొదట మరి ఎమ్మెల్సీ ఎన్నికలు ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో జరిగేటువంటి మరి దీన్ని మనం ఘనంగా విజయంగా సాధించుకొని మరి ఎదుటి పార్టీ నుంచి నిలబడేటువంటి అభ్యర్థులు కానీ ఇంకా ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ డిపాజిట్లు గల్లంతయ్యే విధంగా పనిచేసి, మరి ఇందాకే పెద్దలు చెప్పినట్టుగా రాబోయే మళ్ళీ ఒక సంవత్సరం వ్యవధిలోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఇవన్నీ ఉంటాయి కనుక ఇది నిరంతర ప్రక్రియ ఎలక్షన్ అనేది మన పార్టీ నిర్దేశిస్తున్నటువంటి లక్ష్యాన్ని మనందరం కూడా చేరుకొని మన అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారి ఘనమైనటువంటి విజయం కోసం మనందరం కూడా పనిచేద్దామని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు పెద్దలు అన్నగారికి మరి వేదిక పైన ఉన్నటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.